పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కమాన్పూర్ మండలం సుందిళ్ల గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ను కలిసి తమ గోడు వెళ్లవెక్కారు. గత 4 సంవత్సరాల నుండి సింగరేణి ఆర్డీఓ, ఎంఆర్ఓ కార్యాలయము తిరుగుచున్నామని, అయినా కూడా ఫలితం దక్కడం లేదని ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ను కలిసి మాకు తొందరగా పరిహారం ఇప్పియాలని కోరారు.
ఇంకా కుమారన్న వెనక
ఏం కాదు.
మాది రామగిరి మండలం, మా గ్రామం సుందిల్ల. గత సుందిల్లో గత 50 సంవత్సరాల నుంచి మేము భూములు దున్నుకుంటున్నాము. ఇప్పుడు సింగరేణి వచ్చి మా భూములు తీసుకుంటుంది. మాకు తీసుకుంటామంటే మేము ఇష్టానికి మేము అగ్రి ఉన్నాము. కాకపోతే మాకు కంపు ఇష్టానికి ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి మమ్మల్ని తిప్పించుకుంటుంది. మేము కలెక్టర్ దగ్గరికి వచ్చి లెటర్ పెట్టాము, ఆర్డీఓ దగ్గర మాట్లాడాము, సింగరేణి వాళ్ళతో కూడా మాట్లాడాము. కానీ వాళ్ళు మాకు 4 ఏళ్ళ నుంచి ఇప్పుడు అప్పుడు అనుకుంటా కాలయాపన చేసుకుంటూ ఇప్పుడు నాలుగేళ్ళు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మా భూములకు వచ్చి కోరి కొడుతుంది, ఇప్పుడు భూమి పూజ చేస్తుంది. మా బతుకులు మాకు ఎట్లా? మేము అక్కడ ఉన్నటువంటి వాళ్ళము ఎస్సీ బీసీ వాళ్ళం, వీళ్ళంతా ఎస్సీ బీసీ వాళ్ళమే. మాకు పక్కన కూడా ఇంకెక్కడ ల్యాండ్ లేదు. ఆ భూమి మీదనే మేము
సుందిల్ల విలేజ్. మా గ్రామ పరిస్థితి అంటే ఒకప్పుడు మా గ్రామంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 2 పంటలు పండేది మా గ్రామంలో. ఇప్పుడు ప్రాజెక్ట్ వచ్చి అటు పంట లేకుండా అయిపోయింది, ఇటు OC5 అనేది వచ్చి ఇటు నుంచి కూడా మాకు పంట లేకుండా చేసారు. సరే సార్, మేము పంట చేసుకునే వాళ్ళని బంద్ చేసి మీకు కాంపెన్సేషన్ ఇస్తాం, మీరు ఓసీకి సహకరించాలి OC5 అంటే రైతులంతా కనీసం ఏమనకుండా సార్ మీరు న్యాయం చేస్తున్నట్టు అంటే మేమేనా అని మా పొలాల నుంచి రోడ్ ఇచ్చినాం. అలాగే ఇప్పుడు సర్వీస్ రోడ్డు మంత్రిని పోయే రోడ్డు మా భూములలోనే ఉన్నది. వాళ్ళు ఏం చేసారు, ఒక 6 నెలల పైలితాన్ని సర్వే చేసి ఓ 2-3 సంవత్సరాలు గడిపిండు. గడిపి వాళ్ళది ఏం చేసినారంటే ఆ సర్వే మంచిగా లేదట, దాని మీద మాకు కంప్లైంట్స్ వచ్చినాయి, మాకు విజిలెన్స్ అయింది, అదైంది, మేము మళ్ళీ రీసర్వే చేస్తామని అన్నారు. ఎంజాయ్మెంట్ సర్వే మళ్ళీ రీసర్వే చేసి రీసెంట్గా మొన్న రీసర్వే చేసారు. అప్పటి కలెక్టరు జేసీ గారు అందరు వచ్చి మాకు మేము మీకు న్యాయం చేస్తామయ్యా, మీరు రోడ్డు అని అంటే అప్పుడు ఇచ్చినాం. ఇప్పుడు ఈ కలెక్టర్ గారు కూడా వచ్చిర్రు మా దగ్గరికి వచ్చి భూములు ఇవ్వండి మీకు న్యాయం చేస్తాం, మీరు గొడవకు దిగవద్దు, ఏం చేయొద్దు, మీకు మేము న్యాయం చేస్తాం కదా అని వీళ్ళు కూడా మాట ఇచ్చేసరికి మేము వదిలేసినాం. అయితే గతం ఏం చేసారు అంటే ఈ 4 సంవత్సరాల గ్యాప్లో మమ్మల్ని ఆ పొలాలలో పోకుండా చేసారు. పొలాలలో పోకుండా చేసి మొన్న మొన్న లాస్ట్ అనుకు సింగరేణి కావాలని రెచ్చగొట్టి మీరు ఎవరైనా ఫోటోలు దిగండి, 4 సంవత్సరాలు బీడున్నాక భూమి బీడే ఉంటుంది కానీ 4 సంవత్సరాలు మమ్మల్ని పంట తీసుకొని తెలియరు. అది ఎక్కడిదక్కడ తుమ్మలు మొలిసి ప్లేన్ ఉన్న వాళ్ళే ఇక మీరు ఎవరైనా దిగండి, మీకు మేము డబ్బులు ఇస్తాం, దిగిన వాళ్ళకన్నా సింగరేణి కొంతమందిని వాళ్ళ కొంతమందిని అంటే సానుకూలంగానే స్పందించారు. మీరు ఆ 390 దాని గురించి లిస్ట్ రాసి మాకు అప్పచెప్పండి, మిగతా నేను చెప్తా, అది ఎంఆర్ఓ దగ్గర లిస్ట్ ఉన్నది, అది దాని మీద కన్క్లూజన్ ఉన్నదట, అదేదో నేను చూస్తాను అన్నాడు.
మీ డిమాండ్ ఏంటి?
అంటే
ఇప్పుడు మీ డిమాండ్ మీకు ఏం కావాలి?
మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆ భూముల పేరు మీద పెళ్ళిళ్ళు చేసుకున్న ఆడపిల్లలు తల్లున్నారు, అప్పులు తెచ్చి అవి వడ్డీల వడ్డీలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆ భూమికే మాకు ఇంకా రూపాయి లేదు. ఆల్రెడీ ఓసీ బ్లాస్టింగ్తో మాకు మొత్తం సేక్ అవుతుంది. ఎస్సీ కాలనీలు రెండు, ఎస్సీ రెండు కమ్యూనిటీల కాలనీలు మాలా మాదిగ కమ్యూనిటీలు ఈ రోడ్కే ఉంటాయి. ఆ రెండు కమ్యూనిటీలు ఇంత సేక్ అవుతున్నాయి కొడుతుంటే. అయినా మేము ఈ భూమి పైసలే ఇస్తలేడు, ఇంక ఇక్కడ దాకా ఎప్పుడు అవుతుందని మేము బిక్కు బిక్కు అనుకుంటా మేము చస్తాను. సింగరేణి అయితే మా మధ్య గొడవలు సృష్టించి మమ్మల్ని ఏదో వేసి పైసలు ఇవ్వకుండా చేయడానికి ట్రై చేస్తాను తప్ప సింగరేణికి పైసలు ఇచ్చే ఉద్దేశమే లేదు. అందుకే మేము
సుందిళ్ల గ్రామ నివాసిని. సుందిళ్ల గ్రామ శివారులో 2018 సంవత్సరంలో దాదాపు 350 ఎకరాలకు పైగా భూమిని రైతులు సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అనుకోని కారణాల వల్ల అది ప్రభుత్వ భూమి అయినా కానీ రైతులు వారికి పేదవాళ్ళు అవడం వల్ల ఎటువంటి భూమి లేకుండా ప్రభుత్వ భూమిని దున్నుకున్నారు. దానికి సంబంధించి సింగరేణి వాళ్ళ సేకరణ కొరకు రాగా మేము మాకు మీ వల్ల మేము నష్టపోతున్నాము, మా బతుకు తెరువు పోతుందన్న కారణంచే వాళ్ళకి విషయం వివరించగా అప్పుడు వారు మాకు నష్టపరిహారం చెల్లిస్తానని ఒప్పుకున్నారు. మళ్ళీ అందులో కూడా 2-3 రకాలుగా మమ్మల్ని విభజించారు. ఒకటి మైనింగ్ లీజ్ అని, రెండోది పూర్తి ప్రభుత్వం అని, మూడోది పట్టా ల్యాండ్స్ అని. అసలు కొంతమంది దానికి సంబంధించి 47 ఎకరాలు పట్టా అని చెప్పి చెప్తున్నారు. ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా, కనీసానికి అసైన్మెంట్ కూడా జరగకుండా కొందరికి పట్టా అయిందని చెప్పి మేము సాగు చేస్తున్న భూమిలో అసలు వారికి గుంట భూమి కూడా లేదు. ఆ సర్వే నెంబర్లో వారి పాస్బుక్ కూడా ఇల్లీగల్ అని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. కోర్టుకు కూడా అదే సమర్పించారు. కానీ ఇప్పటికి కూడా వారికి సంబంధించి మన PNPD release చేశారు. దాని విషయమే కలెక్టర్ గారిని కూడా మేము చెప్పడం జరిగింది. దానిపై వారు కూడా రైతులకు అన్యాయం చేయకుండా న్యాయం చేస్తానని, సాగు చేసుకున్న వారికి నష్టం జరిగిందని తెలపడం జరిగింది.